హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఈరోజు భారత శక్తి తెలుగు దినపత్రికలో నేను ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఏంటంటే, అసలు ఏమైపోతున్నాం, సమాజం ఎటుపోతుంది అన్న ఆలోచనలోంచి పుట్టిన ఒక ఇది ఏంటంటే, కొంపలు ముంచుతున్న కో లివింగ్ షేర్ హాస్టల్స్. మీకు అర్థమైపోయి ఉంటుంది ఇప్పటికే. కో లివింగ్ షేర్ హాస్టల్స్ అంటే ఆడ మొగ ఇద్దరు కలిసి ఒకే హాస్టల్లో ఒకే రూమ్లో ఉండే కల్చర్ ఇటీవల కాలంలో విపరీతంగా పెరిగిపోతుంది హైదరాబాద్లో. సో దీనివల్ల లాభాలు ఉన్నాయని కొంతమంది అంటున్నారు. అయితే అన్నిటికంటే నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ వార్త సారాంశం ఒకసారి మీకు వినిపిస్తాను మిత్రులారా. ప్రభుత్వ నియంత్రణ కరువు అవ్వడంతో పేనుముప్పు. హైదరాబాద్లో అడుగడుగున షేర్ హాస్టల్స్, బాధ్యత నియంత్రణ లేకుండా నడుస్తున్న హాస్టల్. అసలు ఈ హాస్టళ్ల నిర్వహణకు ఎవరు అనుమతులు ఇస్తున్నారు? ghmc అధికారులు ఏం చేస్తున్నారు? అసలు police వ్యవస్థ అనేది పని చేస్తోందా? పోనీ ప్రభుత్వం దృష్టికి ఈ కల్చర్ వ్యవహారం రాలేదా? పరోక్షంగా అసాంఘిక కార్యకలాపాలను ప్రోత్సహించడం కాదా ఇది? కోలివింగ్, ఒక ఆడ ఒక మగ, అడ్రస్ తెలియని ఒక ఇద్దరు, ముఖపరిచయం లేని ఇద్దరు ఒకే రూమ్లో. ఓయో హోటల్స్పై ఉక్కుపాదం మోపుతున్నారు. ఎస్, మంచిదే. మరి వాటికంటే ప్రమాదకరంగా మారిన ఈ హాస్టల్స్ ఎలా సాగుతున్నాయి? ఎందుకు నియంత్రించలేకపోతున్నారు? ఇలా నియంత్రణ లోపించడంతో విచ్చలవిడితనానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోతున్నాయి ఈ హాస్టల్స్. విశ్లేషకులు, మేధావులు, తల్లిదండ్రులు బాధను వ్యక్తం చేస్తున్నారు. సో ఈ కల్చర్ని తుదముట్టించాలని డిమాండ్ చేస్తుంది BVR TV official. Yes మిత్రులారా, సో ఎంత దారుణం అంటే ఇక్కడ మీకు ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు ఉండవు. ఎస్, పోలీసులు రారు, పట్టించుకోరు. చూడండి, నేను ఇప్పుడు మీకు చూడండి ఎలా ఉంది పరిస్థితి చెప్తాను. స్వేచ్ఛను కోరుకోవడం తప్పు కాదు, కానీ స్వేచ్ఛను విచ్చలవిడితనంగా మార్చుకోవడం ఎంతో ప్రమాదం. చూడండి, ఒకప్పుడు ఆడ మగ మాట్లాడుకోవాలంటే భయపడేవాడు, కానీ కాలం మారింది. ఆడ మగ తేడాలు తారతమ్యాలు లేకుండా కలిసి మెలిసి సాగుతున్నారు. ఇది చాలా సంతోషించదగిన విషయమే. కానీ హద్దులు మీరిన ప్రవర్తనే ఇప్పుడు ఆందోళనకరంగా మారింది.
రోజు రోజుకు పెరిగిపోతున్న విదేశీ సాంప్రదాయాలు, ఇంటర్నెట్ ప్రభావం యువత ఆలోచన ధోరణిని సమూలంగా మార్చేస్తుంది. ఏదో చేయాలని, ఏదో అనుభవించాలనే కాంక్ష రోజు రోజుకు పెరిగిపోతుంది. ఒకప్పుడు ప్రేమికులు ఒంటరిగా కలవాలంటే ఎంతో గగనంగా ఉండేది. ఆ తర్వాత ఓయో పుణ్యమా అంటూ ఎలాంటి ఆంక్షలు లేకుండా స్వేచ్ఛగా గడపసాగారు. తాము కోరుకున్న లోకంలో విహరించసాగారు. కానీ ఓయోల వ్యవహారం విమర్శలకు దారి తీయడంతో దానిపై కఠిన ఆంక్షలు విధించింది ప్రభుత్వం, అన్ని ప్రభుత్వాలు కూడా. సో ఇప్పటికీ బాగానే ఉంది అనుకునే లోపే మరి ఎవరు ప్రవేశపెట్టారో తెలియదు, ఎవరు అనుమతులు ఇచ్చారో తెలియదు. కానీ హైదరాబాద్ మహానగరంలో ఆడ మొగ కలిసి ఉండేలా షేర్ హాస్టల్స్ సాంప్రదాయం వచ్చింది. ఇంతింతై వటిడింతై అన్న చందంగా గల్లీ గల్లీకి ఇలాంటి హాస్టళ్ళు వెలిసాయి. భారీగా ఫీజులు వసూలు చేస్తూ ముక్కు ముఖం తెలియని జంటలకు ఒకే రూమ్లో వసతి ఇస్తున్నారు. ఎస్, అక్కడ ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. అసలు ఇంత ధైర్యంగా ఇలాంటి హాస్టళ్ళు ఎలా నడుస్తున్నాయి? ఎవరు వీరికి పర్మిషన్లు ఇస్తున్నారు? ప్రభుత్వం కానీ, ghmc అధికారులు కానీ, పోలీసులు కానీ ఏం చేస్తున్నారు అసలు? ఇలాంటి హాస్టళ్ళు నడపవచ్చు అని ప్రభుత్వం ఏదైనా చట్టం తెచ్చిందా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ప్రభుత్వమే చెప్పాలి. సో దీనిపై సమగ్ర విచారణతో కూడిన సమాధానం చెప్పాలని ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తోంది BVR TV official. So మిత్రులారా, ఇది చాలా ప్రమాదకరం, చాలా చాలా ప్రమాదకరం. ఒక హైదరాబాదే కాకుండా ఇతర పట్టణాల్లో సైతం అడుగడుగునా షేరు హాస్టల్స్ పుట్టుకొస్తున్నాయి. విద్యార్థులకు సౌకర్యం, ఉద్యోగులకు చవకైన వసతి అనే పేర్లతో ఇవి విస్తరిస్తున్నప్పటికీ వాస్తవానికి చాలా చోట్ల చట్టం, నియంత్రణ, బాధ్యత అనే పదాలకు ఏమాత్రం విలువ లేకుండా నడుస్తూ ఉన్నాయి ఇవన్నీ. ఇవి సౌకర్యమా లేక అసాంఘిక వేదికలా? కొన్ని షేర్ హాస్టల్స్ నిజంగా యువతకు తాత్కాలిక వసతిగా ఉపయోగపడుతున్నాయి. అయితే ఎక్కువ భాగం హాస్టల్స్ అనుమతులు లేవు, భద్రతా ప్రమాణాలు లేవు, సమాజం పట్ల బాధ్యత లేదు. ఫలితంగా ఇవి అసాంఘిక కార్యకలాపాల కేంద్రాలుగా మారుతున్నాయి. అంతేకాదండి, మాదక ద్రవ్యాలు, అనైతిక సంబంధాలు, రాత్రి వేళల్లో గందరగోళం, ఇవే ఇప్పుడు ఈ హాస్టల్స్లో వెలుగు చూస్తున్న వాస్తవాలు. నేను ఎవరికి వాళ్ళు వ్యాపారం చేసుకోవద్దని చెప్పట్లా.
కానీ కొన్ని పద్ధతులు పాటించండి, నియమ నిబంధనలు పాటించండి, హ్యాపీగా నడుపుకోండి. సో ఏంటంటే నియమాలు నిబంధనలు ఉన్నాయి. హాస్టల్స్ నిర్వహణకు రిజిస్ట్రేషన్ తప్పనిసరి, సీసీ కెమెరాలు తప్పనిసరి, నివాసితుల వివరాలు పోలీసులకు అందించాలి. ఇవన్నీ కాగితాల మీద మాత్రమే కనిపిస్తున్నాయి. అయితే దరిద్రం ఏంటంటే భూకంపం వచ్చినట్లు సంఘటనలు జరిగిన తరువాతే అధికారులు మేల్కొంటారు. అప్పటికి హాస్టల్స్ మూసి వార్తల్లో హంగామా చేసి, ఒకటి రెండు హాస్టల్స్ మూసేసి వార్తల్లో హంగామా చేసి మళ్ళీ కళ్ళు మూసుకుంటారు అధికారులు కానీ పోలీసులు కానీ. ఇలాంటి కంటి తుడుపు చర్యలు అసలు సమస్యను పరిష్కరించడానికి పనికి రావు అంటున్నారు విశ్లేషకులు. నిజమే కదా. అయితే నిజానికి ఇక్కడ నష్టపోతోంది సమాజమే, అంతే కదా. సమాజం చాలా నష్టపోతుంది. నిర్లక్ష్యంతో నడిచే ఈ హాస్టల్స్ వల్ల కాలనీలు అసౌకర్యానికి గురవుతున్నాయి. యువత తప్పుదారి పట్టే ప్రమాదం పెరుగుతోంది. తాత్కాలిక వసతి అనే ముసుగులో అనైతిక స్థావరాలుగా మారిపోతున్నాయి ఇవి. ఇది కేవలం వ్యక్తిగత సమస్య కాదు, ఇది ఒక సామాజిక సమస్య. కఠిన చర్యలు తప్పనిసరి. ప్రభుత్వం, పోలీసులు ఇప్పటికైనా మేల్కోవాల్సిన అవసరం వచ్చింది. లైసెన్స్ లేని హాస్టల్స్ను తక్షణమే మూసివేయాలి. చట్టాన్ని ఉల్లంఘించే నిర్వాహకులపై కఠిన శిక్షలు విధించాలి. సమాజానికి హాని కలిగించే హాస్టల్స్ యొక్క అనుమతిని రద్దు చేసి శాశ్వతంగా నిలువరించాలి. ఏదో కొద్ది రోజులు మూసేసి మళ్ళీ కాదు. లేకపోతే రేపు జరిగే ప్రమాదాలు కేవలం వ్యక్తులకే కాకుండా సమాజానికి శాపంగా మారతాయి. ఆడ మగ కలిసి ఉండేలా నిర్వహిస్తున్న హాస్టల్స్ ఒక వసతి సదుపాయం కావాలి, కానీ ఇవి అసాంఘిక వేదికలుగా మారిపోతాయి. భద్రతకు పెను ప్రమాదం సృష్టిస్తున్న ఇలాంటి వాటి పట్ల ప్రభుత్వం చూసి చూడనట్లుగా ఉండకూడదు. ఇప్పటికైనా కఠిన నియంత్రణ, కఠిన చర్యలు లేకపోతే రేపటి సమాజం ఈ నిర్లక్ష్యానికి మూల్యాన్ని చెల్లించక తప్పదు. పెరుగుతున్న అమ్మాయిలు అబ్బాయిలు కలిసి ఉంటున్న share hostels, co living spaces licensed వ్యభిచార కూపాలుగా మారుతుంది. ఇది బాధ అనిపించిన నిజం ఇది.
ముఖ్యంగా విద్యార్థులు, ఉద్యోగులు, IT సెక్టర్లో పనిచేసే యువత ఎక్కువగా వీటిల్లో ఉంటున్నారు. విపరీతమైన సంపాదన, కోరికలు వీరిని ఈ హాస్టళ్ల వైపు నడిపిస్తున్నారు. ఇక్కడైతే ఏ గొడవ ఉండదు భావిస్తున్నారు వాళ్ళు. అలాగా పోలీసుల రైడింగ్లు ఉండవు, పెద్దవాళ్ల భయం ఉండదు, కోరిన సౌకర్యాలు, కోరిన తిండి దొరుకుతుంది. అందుకే ఎక్కువగా ఇటువైపు మొగ్గు చూపుతున్నారు. కోరినంత డబ్బులు చెల్లించి సో హాస్టల్ నుంచి కావాల్సింది తీసుకుంటున్నారు. ఇలాంటి షేర్ హాస్టళ్ల వల్ల కొన్ని లాభాలు కూడా ఉన్నాయంటున్నారు కొంతమంది. ఏంటంటే అద్దె తక్కువగా ఉంటుంది. వేరువేరుగా ఉండటానికి కంటే షేర్ చేసుకుంటే గదుల అద్దె, కరెంటు, ఇంటర్నెట్, మెస్ ఖర్చులు తక్కువ అవుతాయి. ఇక కాలేజీలు, ఆఫీసులకు దగ్గరగా ఉండేలా ఈ హాస్టల్స్ ఎక్కువగా ఉంటాయి కనుక రాకపోకల సమస్య కూడా తక్కువ అవుతుంది. కాగా ఆడ మగ కలిసి ఉండటం వల్ల ఒకరికొకరు సహాయం చేసుకోవచ్చు, కలిసికట్టుగా ఉండే అలవాటు వస్తుంది, అధునాతన సౌకర్యాలు అందుతాయి. ఎస్, ఉదాహరణకు వాషింగ్ మిషన్, వైఫై, సీసీ కెమెరాలు, హౌస్ కీపింగ్ లాంటి సదుపాయాలు లభిస్తాయి. కానీ అనైతిక సంబంధాలు ఏర్పడతాయి. కొంతమంది ఈ హాస్టళ్లను సద్వినియోగం చేసుకోకుండా వ్యభిచారానికి, మాదక ద్రవ్యాల వినియోగానికి వేదికగా మార్చేస్తున్నారు. అలాగే భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం, అనుమతులు లేకుండా నడపడం వల్ల అమ్మాయిలకు, అబ్బాయిలకు ప్రమాదాలు రావచ్చు. ఇలాంటి హాస్టళ్ళు కాలనీల్లో పెరగడంతో స్థానిక ప్రజలకు ఇబ్బందులు, రాత్రి వేళల్లో విపరీత శబ్దాలు, అసాంఘిక కార్యకలాపాలకు వేదిక అవుతున్నాయి. అయితే చాలా హాస్టల్స్ మున్సిపల్, police అనుమతులు లేకుండా నడుస్తున్నాయి. ప్రమాదం జరిగితే బాధ్యత ఎవరూ తీసుకోరు కదా. మున్సిపల్ కార్పొరేషన్లు, ghmc, హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న హాస్టల్స్ లేదా పీజీలు తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాలన్న నిబంధనలు ఉన్నాయి. కానీ ఎవరూ ఈ నిబంధనలు పాటించడం లేదు. లంచాలకు మరిగిన అధికారులు ఈ హాస్టళ్లను చూసి చూడనట్లు వదిలేస్తున్నారు. నెల నెలా తమ జీతం కంటే ఎక్కువగా అదనపు సంపాదన వస్తూ ఉండడంతో పట్టించుకోవడం మానేశారు. అయితే పోలీసులు తరచుగా తనిఖీలు చేసి అక్రమంగా నడుస్తున్న హాస్టల్స్ను మూసేస్తున్నారు. ఇది కూడా తాత్కాలికమే. తమకు టంచనగా మామూలు ఇవ్వని హాస్టళ్లపై మాత్రమే తనిఖీలు చేసి చర్యలు చేపడుతున్నారు. ఇది వాంఛనీయం కాదు కదా. ఇక హాస్టల్ యాజమానులు నివాసితుల పూర్తి వివరాలు అంటే ఆధార్ కానీ, ఫోన్ నెంబర్ కానీ, ఉద్యోగం, కాలేజ్ వివరాలు తప్పనిసరిగా police స్టేషన్లో నమోదు చేయాలి. కానీ మామూలు చెల్లించి చాలామంది హాస్టల్ యాజమాన్యం ఈ ప్రక్రియను చేపట్టడం లేదు.
ఇది విమర్శ కాదండి, వాస్తవం జరుగుతుంది. ఇక భద్రత కోసం సీసీ కెమెరాలు అమర్చాలనే ఆదేశాలు ఉన్నాయి, కానీ ఎవరూ పాటించడం లేదన్నది వాస్తవం. విద్యార్థులు, ఉద్యోగులకు మాదక ద్రవ్యాలు, అనైతిక సంబంధాల నుంచి దూరంగా ఉండాలని పోలీసులు, ప్రభుత్వ సంస్థలు అవగాహన కల్పిస్తున్నాయి. కానీ ఎంతవరకు ఫలితాన్ని ఇస్తున్నాయన్నది ప్రశ్నార్థకమే. అయితే సరైన నియమావళి, భద్రతా చర్యల్లో నడిచే షేర్ హాస్టల్స్ ఉపయోగకరమే, కానీ అనధికారికంగా నడిచే వాటి వల్ల సమాజంలో అనేక సమస్యలు వస్తున్నాయి. వీటిని కట్టడి చేయాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం BVR TV official తరఫున. Thank you. ఈ విషయాన్ని అందరికీ షేర్ చేయండి మిత్రులారా. ఈ వీడియోని పూర్తిగా షేర్ చేయండి, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిన విషయం. So thank you so much.